ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఆగస్టు నెలలో స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమల వెళ్తున్నటువంటి భక్తులు ఉన్నారో మీరు ఒక విషయాన్ని గమనించండి. ఆగస్టు 15వ తారీఖున, ఆగస్టు 16వ తారీఖున, ఆగస్టు 17వ తారీఖున కూడా స్వామివారి యొక్క ఆతిథ్యాలను అయితే రద్దు చేయడం జరిగిందండి. ప్రధానంగా కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆతిథ్య బ్రహ్మోత్సవం ఈ 4 రకాల సేవలు కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. దానికి గల ప్రధాన కారణం తిరుమల కొండపైన ఈ తేదీలో అంటే 15వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క పవిత్ర ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దాని సందర్భంగా ఈ ఆతిథ్య సేవలు అన్నది క్యాన్సిల్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మనకి 14వ తారీఖుని కూడా స్వామివారి యొక్క సహస్ర దీపాలంకరణ సేవ అన్నది కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. దాంతోపాటు మనకి 18వ తారీఖుని కూడా స్వామివారి యొక్క కళ్యాణం కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది మనకి 17వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క పవిత్ర ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి అదే కారణంగా 17వ తారీఖుని కూడా స్వామివారి యొక్క సంపంగి ప్రాకారానికి సంబంధించినటువంటి వైదిక కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని 18వ తారీఖుని కూడా స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని క్యాన్సిల్ చేయడం జరిగిందండి. మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీ యొక్క తిరుమల యాత్రను అయితే ప్లాన్ చేసుకోండి. ఎవరైతే ముందుగా ఆతిథ్యాలు బుక్ చేసుకున్నటువంటి మిత్రులకు మాత్రమే అండి ఇది. మిగిలిన వారు యథావిధిగా తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే సర్వదర్శనం ద్వారా కానీ, ఎస్ఎస్డి టోకెన్ ద్వారా కానీ, దివ్య దర్శన టోకెన్ ద్వారా కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా కానీ, అదేవిధంగా ఆ డేట్లో కనుక అంటే 15వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క ఆర్జిత సేవలు ప్రధానమైనటువంటి మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అదేవిధంగా అర్చన కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ ఇటువంటి ఏమైనా ఉన్నా కూడా యథావిధిగా జరుగుతాయండి. ఒకవేళ ఇవి కనుక మనకి టికెట్లు కనుక రిలీజ్ చేయకపోతే ఆ డేట్లో అంటే ముందుగానే మనం లక్కీ డిప్ ద్వారా ఈ మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి ఆతిథ్య సేవలో పాల్గొంటాం కాబట్టి ఇవి ఆ డేట్లు కనుక ఓపెన్ అయి ఉంటే మీకు యథావిధిగా ఈ యొక్క స్వామివారి యొక్క ఈ మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి ఆతిథ్య సేవలు అయితే జరుగుతూ ఉంటాయండి. తర్వాత ప్రధానంగా క్యాన్సిల్ చేసినటువంటి సేవలు అయితే మనకి 15వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క కళ్యాణ టికెట్లు కానీ, ఉంజలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ క్యాన్సిల్ చేయడం జరిగింది కాబట్టి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.